ఇవాళ day three అండి. ఇవాళ మనం దుబాయ్ మిరాకిల్ గార్డెన్కి రావడం జరిగింది. దీని గురించి కూడా చెప్తాను. ఇది రెండు వేల పదమూడు ఫిబ్రవరి పద్నాలుగున దీన్ని అధికారికంగా ఓపెన్ చేశారు. ఇది దుబాయ్ ల్యాండ్ అనే ప్రాంతంలో ఉంది. దీని నిర్మాణం రెండు నెలల్లో నాలుగు వందల మంది వర్కర్లు పనిచేశారు. దీని ఖర్చు మాత్రం వంద కోట్లు. దీనికి డైలీ ఏడు లక్షల యాభై వేల లీటర్ల నీళ్ళు అవసరమవుతాయి. అంటే ఎండాకాలంలో ఇది ఉండదండి. అంటే ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ దాకా ఇది క్లోజింగ్ ఉంటుంది. ఇంకా సెప్టెంబర్ నుంచి ఏప్రిల్ దాకా ఓపెనింగ్ ఉంటుంది. అది దీనికి వాడే నీళ్లు ఏంటనుకుంటున్నారు, శుద్ధి చేసిన డ్రైనేజీ నీళ్లు మాత్రమే దీనికి వాడతారు. అంటే దుబాయ్లో డ్రైనేజీ నీళ్ళు కూడా వేస్ట్ చేయరు అది. ఎందుకంటే దుబాయ్లో డ్రైనేజీ సిస్టమ్ లేదు, అంటే కాలువల్లా లేదు. ఎందుకా ఏమిటని నన్ను అడగమాకండి, నాకు తెలిసింది చెప్తున్నాను. నాకు కూడా డౌట్ ఉంది ఎలా అయిందని. మీకు ఒక విషయం చెప్పమంటారా? ఇది మొత్తం డెబ్బై రెండు వేల డెబ్బై రెండు వేల చదరపు మీటర్లు ఇది. దీంట్లో ఐదు కోట్ల రకాల పూలు ఉంటాయి. ఈ ఇది అంతా మొత్తం పూలేనండి. ఐదు కోట్లు అంటే ఇంకా మీరు అర్థం చేసుకున్నది అంతే. ఎన్ని రకాల పూలు ఉన్నాయో ఐదు కోట్ల రకాలు. ఇప్పుడు మీరు ఏరోప్లేన్ చూస్తున్నారు కండి, అట్లాగే రకరకాలు ఉంటాయి. గుర్రాలు ఉన్నాయి, ఏనుగులు ఉన్నాయి, మిక్కీ మౌస్ ఉన్నాయి. పిల్లలకి ఇగో ఇవన్నీ ఇవన్నీ పూలతో చేసినవే, రకరకాలు. అసలు మీ ఓపిక చూడాలి. ఇది ఎవరికి బాగుంటుందంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, ఫోటోషూట్ చేసుకున్న వాళ్ళకి, వాళ్ళందరికీ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. నాకు పెద్దగా అనిపించలేదు. కొంతమంది మాత్రం ఎగబడి ఎగబడి చూస్తున్నారు. పిల్లలైతే మరీ అసలు పిల్లలు అంత అందరూ కొంతమంది కొంతమంది అయితే బాగా ఎంజాయ్ చేశారు. చేస్తేనేమో ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు, లేకపోతే లోగా ఉంటున్నారు అందరూ. అంటే మనుషులు కూడా రకరకాలుగా ఉంటారు కదా, ఇది కూడా అంతే. నాకు ఇది చూడడానికి మాత్రం పెద్దగా అనిపించలేదు. ఓకే, కొన్ని బాగున్నాయి అనిపించింది. అంటే అన్నీ అలా ఉండేసరికి కొంచెం నాకు అనిపించలేదు అంతే. మిగతా అంతా చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకా ఉన్నాయి. నెక్స్ట్ గోల్డ్ చౌక్ ఉంది కదా, గోల్డ్, ఆ గోల్డ్ షాప్లో ఏంది, ఆ బంగారం ఏంటో వస్తుంది నెక్స్ట్ వీడియోలో వస్తాయి. ఇది చాలా పెద్ద వీడియో అయింది కాదు, చెప్పడానికి ఇంకేం లేదు, ఇంకేదో ఏమీ లేకపోయేసరికి ఏదో చెప్తున్నాను అది. ఓకేనా? నెక్స్ట్ గోల్డ్ చౌక్ వస్తుంది. ఈ లోపల చూసేయండి ఈ వీడియో, కొంతసేపు చూడండి, కొంతసేపు వస్తుంది. అంటే చూపించాలి కదా మీకు కూడా, అందుకు.
మనం బంగారం లోహాన్ని ఆభరణంగా మార్చిన సమయంలో దాని స్వచ్ఛత వంద శాతం కంటే ఉండదు, వంద శాతం ఉండదు అసలు. అది బంగారంలో ఇతర లోహం కలిపితేనే ఆభరణాలు తయారవుతాయి, ఇది అందరికీ తెలిసిందే. ఇలా లోహాలు కలిసిన బంగారం స్వచ్ఛత నైన్ వన్ సిక్స్ బంగారం అని పిలుస్తాం మనం అందరం. అలాగే ఈ దుబాయ్లో ఏంటయ్యా అంటే మిగతా విషయాల్లోకి వస్తే ఇందులో బంగారం ఇంకా ఎయిట్ పాయింట్ ఫోర్లో మనం రాగి, జింకు, వెండి కలుపుతాము. అదే దుబాయ్ వాళ్ళైతే ఒక జింకు మాత్రమే కలుపుతారు, అందుకని అవి దగదగలాడతాయి. అందుకు చూసారు మెరుస్తాయి ఏంటంటే జింకు కలుపుతారు కాబట్టి, ఇంకా రాగి వెండి వాళ్ళు ఏం కలపరు కాబట్టి అవి కొంచెం ఎరుపు రంగులో అట్లాగా పసుపు ఎరుపు కలిపితే అట్లా ఉంటుందో అట్లా వస్తుంది. మనకు ఆ కలర్ రాదు. మనం ఏమనుకుంటాం, ఓ వీళ్ళేదో గోల్డ్ ఒరిజినల్, ఏం కాదు, గోల్డ్ ఎక్కడైనా గోల్డే, అది తక్కువ ఇది ఎక్కువ అని మాత్రం అనుకోమాకండి. ఎక్కడైనా ఒకటే, గోల్డ్ ఎక్కడైనా ఒకటే. కాదు వాళ్ళు జింకు కలపడం వల్ల ఎక్కువ మనకు అట్లా అనిపిస్తుంది. మన వాళ్ళు ఏంటంటే రాగి వెండి అవన్నీ కలపడం వల్ల మనం మనది మన బంగారం అలా కనబడుతుంది, అంతేగాని వీటిలో మాత్రం తేడా ఏం లేదు. ఇక్కడ అసలు బంగారం ఎక్కడి నుంచి వస్తుందంటే దుబాయ్ వాళ్ళకి సౌత్ ఆఫ్రికా నుంచి వస్తుందండి. వాళ్ళు సౌత్ ఆఫ్రికా నుంచి రా మెటీరియల్ గోల్డ్ కొంటారు. అదే దుబాయ్లో ఫైవ్ పర్సెంట్ వ్యాట్ ఉంటుంది. అదే ఇండియాలో అయితే వ్యాట్ ఉంటుంది, జిఎస్టీ ఉంటుంది, ఎక్సైజ్ డ్యూటీ ఉంటుంది, మళ్ళీ లేబర్ కూలీ ఉంటుంది. ఇట్లా అన్నీ కలిపితే మనకి కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. దుబాయ్ బంగారం మీద వీళ్ళు సంవత్సరానికి ఆరు లక్షల యాభై వేల కోట్లు సంపాదిస్తున్నారు వీళ్ళు దుబాయ్ వాళ్ళు. మళ్ళీ మిగతా దేశాలకి ఇంకా మిగతా వాళ్ళకి పంపించేటట్టు పన్నెండు వందల టన్నులు వేరే దేశాలకు పంపుతుంది. ఇంకా ఇంకో మ్యాటరు, అసలు మ్యాటరు, మనం దుబాయ్లో బంగారం కొనొచ్చా అంటే మనం కొనే ఐదు గ్రాములు పది గ్రాములు అయితే ఇక్కడ కొనక్కర్లేదు. ఇంకా దుబాయ్ వచ్చాము కొందాము అనుకుంటే మాత్రం కొనొచ్చు, ప్రేమతో, దుబాయ్ మీద ప్రేమతో మనం కొనొచ్చు. బంగారం బాగుంటుంది, దగదగలాడుతుందని కొనుక్కోవచ్చు. కాదు గోల్డ్ ఎక్కడైనా గోల్డ్, అది ఇందాక కూడా చెప్పాను. మీరు కొన్నది ఒక ఇరవై ముప్పై గ్రాములు కొంటే మీకు లాభం ఉంటుంది. మీరు కొన్నది మీ ఒంటి మీద ఉంటేనే లాభం, అది కరిగించుకుంటారంటే కుదరదు. అది ఇదేనండి గ్లోబల్ విలేజ్. గ్లోబల్ విలేజ్ అంటే తెలుసుగా, ప్రపంచం మొత్తం ఒకే చోట కనబడేది ఇక్కడే. ప్రపంచంలో మీరు ఏ దేశానికి వెళ్ళకపోయినా సరే, వెళ్ళలేకపోయినా సరే, మీరు దుబాయ్ వచ్చి ఎందులో వెళ్తే చాలు, అన్ని దేశాలు కనబడతాయి. ఇది పంతొమ్మిది వందల తొంభై ఏడులో చిన్నగా మొదలైంది, చిన్నగా మొదలుపెట్టారు. తర్వాత ఆదరణ బాగా వచ్చేసరికి ఇంకా దీన్ని చాలా పెద్దది చేశారు.
చాలా పద్ధతి చేశారు. ఇది డిసెంబర్ నుంచి ఏప్రిల్ దాకా మాత్రమే ఉంటుంది, మిగతాదంతా క్లోజింగ్. అది ఇది కూడా గుర్తుపెట్టుకోండి. సుమారు తొంభై దేశాలు, తొంభై దేశాలు అన్నారు కానీ నాకు ఎక్కడ తొంభై దేశాలు కనబడలేదండి. మరి మా వాళ్ళు అనడం ఏంటో ఇరవై తొమ్మిది దేశాలు అంటున్నారు. కాదే నేను ఇరవై తొమ్మిది దేశాలు కూడా తిరగల. నేను మహా అయితే పన్నెండు తిరిగానేమో అంతే. పన్నెండు దేశాలు వెళ్ళా. పన్నెండు దేశాలు వెళ్ళానంటే అట్లా కాదు, ఇందులో అంటే ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క పెవిలియన్ ఉంటుంది. ఇప్పుడు చూసారా, ఇండియా వచ్చింది కదా, ఇట్లాగే India, Iran, Iraq, Thailand, China, Japan, America, ఇలాగా టర్కీ అన్నీ. ఎక్కువ శాతం మాత్రం ముస్లిం దేశాలే ఉన్నాయి. అంటే వాళ్ళ దేశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆల్రెడీ ఆల్మోస్ట్ వాళ్ళ దేశాలు మాత్రమే ఎక్కువ ఉన్నాయి. అది మన ఇండియా బాగుంది, పాకిస్తాన్ ఉంది, అన్నీ ఉన్నాయి, అన్ని దేశాలు ఉన్నాయి. శ్రీలంక, బంగ్లాదేశ్ అన్నీ ఉన్నాయి. నాకు నచ్చిన దేశం మీకు చివరికి చెప్తాను. సరే, విషయంలోకి వద్దాం. ఇది మధ్యాహ్నం నాలుగు గంటలకు తెరుస్తారండి, అర్ధరాత్రి వరకు ఉంటుంది. ప్రతి దేశానికి చెందిన ఆ సంస్కృతులు సంబంధించిన వస్తువులు, వారి హస్తకళలు అన్నీ వారి దేశానికి సంబంధించిన ఉంటే ఉంటాయి. కాదే అన్ని రక అన్ని చోట్ల అన్ని రకాలు అవే ఉన్నాయి. అవే సామాన్లు కొంచెం అటు ఇటుగా అవే ఉన్నాయి. మనవి కూడా కొంచెం ఎక్స్పోజ్ అవుతాయి. ఇప్పుడు మన ఇండియా వచ్చింది అనుకోండి, కాశ్మీర్ బట్టలు అట్లాగా అట్లా అట్లా ఉన్నాయి. అంతేగాని ఆల్మోస్ట్ కొంచెం లోపల సామాన్లు మాత్రం ఒకటిగానే ఉన్నాయి. వస్తువులు వస్తువులు మాత్రం ఒకే రకంగా ఉన్నాయి. ఒకే చోట ప్రపంచం మొత్తం చుట్టేసిన ఫీలింగు అందరికీ తప్పకుండా వస్తుంది, ఎక్కడ చోట వస్తుంది. అంటే చాలా బాగుంది. దుబాయ్ వెళ్ళిన వాళ్ళు మాత్రం అస్సలు ఇది మిస్ అవ్వద్దండి, చాలా బాగున్నాయి. రెండు వందల యాభై ఫుడ్ ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి రకరకాలు. అందులో నాకు బాగా నచ్చింది ఏంటంటే టర్కీకి సంబంధించిన ఒక ఐస్ క్రీమ్ ఉందండి, సూపర్గా ఉంది. మీరు టేస్ట్ చేయండి. టర్కీకి సంబంధించింది, ఆ టర్కీ దగ్గర ఉంటుంది అది. అది మాత్రం చాలా బాగుంది. పిల్లలకి మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి ఎంజాయ్మెంట్ మాత్రం. అసలు వాళ్ళకైతే roller coasters, giant wheels, gaming stalls, అమ్మ చిన్నప్పుడు నేను అల్లా అది హర్రర్ హౌసు, మళ్ళీ రకరకాలండి. అంటే పిల్లల చేత యాక్టింగ్ చేయించడాలు అన్నీ అన్ని రకాలు ఉన్నాయి పిల్లలకైతే. మళ్ళీ ఆఫ్రికా జోన్లు బాగున్నాయి, ఆఫ్రికా జోన్ కూడా చాలా బాగుంది. అందులో చేతితో వేసిన ఆర్ట్ ఉంటుంది కదండి, అది చాలా బాగుంది. నాకైతే ఒకటే నచ్చింది, నాకు చైనా బాగా నచ్చింది. ఏ ఎవరేమనుకోవద్దు, నాకు చైనా బాగా నచ్చింది. ఇంకా బాగా నచ్చింది ఏంటంటే మరి కొద్దిసేపట్లో వస్తుంది, దాని గురించి చెప్తాను. అంటే ఆ వీడియో చూస్తూ మీకు చెప్తాను. అది ఇది కూడా చాలా బాగుంది. అని అమెరికా లో అమెరికాకి వెళ్ళా కానీ పెద్ద నేను బాగుంటుందేమో అనుకున్నా అమెరికా, అది పెద్దగా నాకైతే అనిపించలే. అమెరికా అయితే నాకు పెద్దగా ఏం అనిపించలే. రష్యా కూడా ఏదో అనిపించలే నాకేమి. నేను అమెరికా బాగుంటుంది అనుకున్నా కానీ అమెరికా ఇదేమి పెద్దగా అనిపించలే. జనరల్గా ఉంది, మామూలుగా మనం ఎప్పుడు చూసేదిగా ఉంది, వెరైటీగా అనిపించలేదు. ఇంకా మీరు చూడాలనుకుంటే ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా దేశాలు చాలా ఉన్నాయి. అంటే ఎవరికి ఏది నచ్చుతుందో తెలియదు కదా. మా మా వాళ్ళేమో ఒకటి చెప్పారు, అదే దానికి చెప్తే నాకు అసలు నచ్చలేదు అది. అది ఇగో నేను చెప్పింది ఇదే ఎక్స్.
ఎక్సో ప్లానెట్ సిటీ ఇగో ఇప్పుడు వచ్చింది కదా, ఇదే. ఇన్న లోపలికి వెళ్తున్నాం కదా, ఇగో రోబోలు, మన గ్లోబులు. ఆ గ్లోబులు చాలా బాగుందండి. అది రకరకాలుగా రంగులు మారుతూ ఉంటుంది. చూడండి కావాలంటే రంగులు రంగులు మారుతూ ఉంటుంది. ఒకసారి బ్లూ ఉంటుంది, ఒకసారి ఏమో పింక్ ఉంటుంది, పింక్ ఉంటుంది ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి ఏమో ఎరుపు ఉంటుంది. ఆ ఎరుపు అంటే అగ్నిగోళంలా ఉంటుంది కదా, అగ్నికణంలాగా, అది మాత్రం ఇంకా అద్భుతంగా ఉంటుంది. అది కొంచెంసేపట్లో వస్తుంది, మీరు చూడొచ్చు. అద్భుతంగా ఉంది ఇదైతే నాకు అసలు చాలా బాగుంది. చాలామంది అసలు ఈ పేరే చెప్పాలి, అందరూ ఈ పేరు చెప్తారు. ఇంకా చూసారా కలర్ చూసారా ఎట్లా ఉందో, మళ్ళీ అన్న కలర్ మారిపోతూ ఉంటుంది. అది మాత్రం చాలా బాగా నచ్చింది. ఇది మాత్రం ఇది ఎవరు చెప్పలా, నేను చెప్పింది ఎవ్వరు చెప్పలేదు. కొంతమంది చూడలేదన్నారు, అయ్యో ఇదేంది ఇట్లా ఉంది అందరు ఇది చెప్తారు అనుకుంటే ఏం చెప్పలా. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇది మారుతూ ఉంటుందండి, ప్రతి సంవత్సరం మారుస్తుంటారంట. అసలు ఇంత పెద్దదాన్ని ఎట్లా మారుస్తారు నాకు అది ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఇన్ని లక్షల కోట్లు ఖర్చు, లక్షల కోట్లు కాదులే కానీ ఎంత ఖర్చు పెడుతున్నారు అసలు, ఖర్చు పెడుతున్నారు, వాళ్ళు తీసుకునే విధానం అట్లాగే ఉంది, అంతా బాగుంది. ఇది మాత్రం దుబాయ్ వెళ్తే తప్పకుండా మిస్ అవ్వద్దు. ఎందుకంటే నేను ఎప్పుడు చూడలా, నేను కూడా ఎప్పుడు టీవీలో కానీ ఎక్కడ చెప్పలేదు దీని గురించి. ఇది మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఇంకా మిగతా అన్నీ మామూలే, మీకు నచ్చిన దా పెవిలియన్కి మీరు వెళ్ళొచ్చు. మీకు ఏ దేశం ఇష్టమో ముందుగా అనుకోని వెళ్ళండి, ఆ దేశం ప్రకారం ఉంటుంది. నాకైతే China, China and exo planet city ఈ రెండు మాత్రం నాకు బాగా నచ్చినాయి. అది ఏది మాత్రం ఎక్కువసేపు చూడమాకండి, ఎందుకంటే కాళ్ళ నొప్పులు గ్యారంటీగా వస్తాయి. మళ్ళీ మనుషులు తప్పకుండా మారిపడిపోతారండి. అంటే నేను సింగిల్ కాబట్టి నాదో బ్యాచ్ వచ్చింది, వాళ్ళ బ్యాచ్లో ఒకళ్ళు తప్పిపోతే నేను వాళ్ళ కోసం వెళ్తే నేను తప్పిపోయా, అది అట్లా ఉంటుంది. అందుకని తప్పిపోయే అవకాశాలు ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. అంటే గుంపులు గుంపులుగానే ఉండాలి. అది తప్పిపోతే మళ్ళీ కష్టం. ఎందుకంటే మనం ఒక్కసారి వెళ్ళిన రూటు మళ్ళీ ఆ రూట్లోంచి రావండి, మళ్ళీ మళ్ళీ మనం వేరే రూట్లోంచి వస్తాం. అంత గందరగోళంగా ఉంటుంది, కానీ అద్భుతంగా ఉంటుంది. చూడండి అదిరిపోతుంది మామూలుగా ఇది. నా కొంచెం కాళ్ళు నొప్పులు అయితే వస్తాయి, మనం కొంచెం జాగ్రత్తగా నడిస్తే బెటరు. అంటే ముందు ఒక దేశంలోకి వెళ్ళిపోయి మొత్తం అక్కడే తిరిగేసి కాదండి, పై పైన అట్లా చూసిరండి. మీకు ఏది బాగా అనిపిస్తే అది చూడండి, నేను వద్దనట్లేదు. అంటే మళ్ళీ రెండు దేశాలు తిరగంగా మళ్ళీ కాళ్ళు నొప్పులు వచ్చినాయి అనుకోండి, మీరు చూడాలని మంచి దేశాన్ని మిస్ అవుతారు, మీరు ఏది బాగుందో అది మిస్ అవుతారు. అందుకనే ఉన్నది చెప్తున్నాను, మీరు ఏది తిరగాలన్నా జాగ్రత్తగా తిరగండి, జాగ్రత్తగా చూడండి. పిల్లలకి చూశారు కదా అదిరిపోయే ఆటలు, అసలు మామూలుగా ఎంజాయ్మెంట్ కాదు పిల్లలకి. నైట్ అయితే ఇంకా బాగుంటుంది. మేము మధ్యాహ్నం బయలుదేరాం, నైట్కి అయ్యేసరికి మొత్తం లైటింగు, ఫుల్ లైటింగు, మామూలుగా లేదు. ఆ లైటింగు, ఆ హడావిడి అసలు మామూలుగా కలరింగ్ మామూలుగా లేదు. నడవలేని వారికి కూడా కొన్ని పెట్టారండి. అదే ఊపిరి సినిమాలో నాగార్జున కూర్చుంటాడే వీల్ చైర్ టైపు, సైకిల్స్ అన్నీ, కాలు కాళ్ళకి చక్రాలు అన్నీ అన్ని రకాలు ఉన్నాయి. డబ్బులు ఉండాలి ముందు, డబ్బు ఉంటే అన్నీ ఉంటాయి, ఇబ్బంది ఏం లేదు. డబ్బు అంటే దుబాయ్, దుబాయ్ అంటే డబ్బు.
దుబాయ్ గురించి ఒక చిన్న జోకు, అంటే క్రమశిక్షణ గురించి. మీరు కానీ బట్టలు ఆరేసారే అనుకో బయట, మీకు ఫైన్. ఇట్లాంటి ఫైన్లు చాలా ఉన్నాయి. మీరు బస్సులో వెళ్తున్నారనుకోండి, మీరు బస్సులో నుంచున్న ఫైను. అది అందరు కూర్చునే ఉండాలి బస్సులో. బస్సులో ఎవరు నుంచోకూడదు, నుంచుంటే ఫైన్ అంతే. మామూలు కూడా ఫైన్లు అంటే మీరు మీరు ఊహించరు అది. ఒక్క లైక్ కొట్టండి చాలు.